నెల్లూరు నగరంలోని టౌన్ హాల్ నందు బుధవారం శ్రీ మేధా ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ పదవ వార్షికోత్సవ వేడుకలను స్కూల్ కరస్పాండెంట్ పి కొండారెడ్డి మరియు డైరెక్టర్ పి లక్ష్మి ఆధ్వర్యంలో యూఫోరియా రెండు వేల ఇరవై ఐదు పేరుతో టౌన్ హాల్ నందు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ నెల్లూరు జిల్లా అధ్యక్షులు కర్తం ప్రతాప్ రెడ్డి, నెల్లూరు నగర అధ్యక్షులు N V Subbaiah, Teju developers chairman మరియు హోటల్ తేజస్విని గ్రాండ్ అధినేత తోట శ్రీనివాసులరెడ్డి మరియు వివిధ స్కూల్స్ కరస్పాండెంట్లు, తల్లిదండ్రులు పాల్గొన్నారు. స్కూల్ కరస్పాండెంట్ పి కొండారెడ్డి మాట్లాడుతూ పెద్ద బజార్ నందు స్కూల్ స్థాపించి పది సంవత్సరాలు పూర్తయిందన్నారు. ఈ పది సంవత్సరాల కాలంలో తల్లిదండ్రుల యొక్క ఆశయాలు, విద్యార్థుల యొక్క లక్ష్యాలను సాధిస్తున్న సంస్థ శ్రీ మేధా స్కూల్. ప్రతి సంవత్సరం పదవ తరగతి పరీక్షా ఫలితాలలో తక్కువ మంది సాధారణ విద్యార్థులతో అత్యుత్తమ మార్కులు సాధిస్తున్నాం. మొన్న ఎస్ఎస్సి రెండు వేల ఇరవై నాలుగు పరీక్షా ఫలితాల్లో కేవలం ముప్పై ఐదు మంది విద్యార్థులలో ఐదు వందల ఎనభై తొమ్మిది అత్యధిక మార్కులను, అలాగే ప్రతి ముగ్గురులో ఇద్దరికి ఐదు వందలకు పైగా మార్కులను సాధించిన ఘనత శ్రీ మేధా సొంతం. విద్యార్థులకు చదువుతో పాటు ప్రస్తుత పోటీ ప్రపంచానికి అనుగుణంగా విద్యార్థులకు ఫస్ట్ క్లాస్ నుండి problem solving, arithmetic reasoning, abacus, Vedic maths, computer వంటి శిక్షణను, ఆర్ట్ జోన్ వంటి క్రియేటివిటీ యాక్టివిటీ, ఓరల్ టెస్టును వీడియో రికార్డ్ చేసి తల్లిదండ్రులకు పంపించుట, ఐఐటి నందు ప్రత్యేక శిక్షణ, సెల్ఫ్ బి సెమినార్స్ వంటి ప్రోగ్రామ్స్ నిర్వహించుట, చెస్, తైక్వాండో, కర్లింగ్ వంటి ఒలింపిక్స్ గేమ్స్ నందు శిక్షణ, ఎడ్యుకేషనల్ ఫీల్డ్ ట్రిప్స్, వీటితో పాటుగా జాతీయ పండుగల యొక్క విశిష్టతను తెలియజేసేలా చేయడం, సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించి విద్యార్థుల యొక్క ఆల్రౌండ్ డెవలప్మెంట్ కు తోడ్పడే విధంగా స్కూల్ యొక్క కరికులంను రూపొందించడం వల్లనే ఇవన్నీ సాధ్యమవుతుందన్నారు. ఈ రోజు విద్యార్థులు ప్రదర్శించిన నృత్యాలు ఎంటర్టైన్మెంట్ తో పాటు రైతులు, జవాన్లు, ఆడపిల్లల గురించి ప్రదర్శించిన నృత్యాలు తల్లిదండ్రులను ఎంతగానో ఆలోచింపజేసే విధంగా ఉన్నాయన్నారు. ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించడానికి ఎల్లప్పుడూ సహకరిస్తున్నటువంటి తల్లిదండ్రులకు ధన్యవాదములు తెలియజేశారు. శ్రీ మేధా యూఫోరియా రెండు వేల ఇరవై ఐదు పదవ వార్షికోత్సవ వేడుకలకు విచ్చేసినటువంటి అతిథులకు, కరస్పాండెంట్ మిత్రులకు ధన్యవాదాలు తెలియజేశారు.
చుట్టూ.
ఇది పట్టుకుంటారు. పెద్ద బజార్లోని శ్రీమేధ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ పదవ వార్షికోత్సవ వేడుకలను టౌన్ హాల్ నందు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ వార్షికోత్సవ వేడుకలను యూఫోరియా ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనే పేరుతోటి నిర్వహించడం జరుగుతుంది. శ్రీమేధ స్కూల్ నందు విద్యతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలను కూడా నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ఒక విద్యార్థికి చదువుతో పాటు వివిధ రకాలైనటువంటి, ప్రస్తుత పోటీ ప్రపంచంలో వివిధ రకాలైనటువంటి సాంస్కృతిక నైపుణ్యాలు, అలాగే టెక్నాలజీ అండ్ డెవలప్మెంట్ ని అందిపుచ్చుకునే దానికోసంగా విద్యార్థులకు మంచి స్కిల్స్ అండ్ డెవలప్మెంట్ కూడా అందించే ఉద్దేశంలో భాగంగా మా స్కూల్ నందు మొదటి తరగతి ఫస్ట్ క్లాస్ నుంచి మనం నైన్త్ క్లాస్ వరకు మనం problem solving, arithmetic and reasoning, అలాగే abacus and Vedic maths, spell bee and seminars ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ను నిర్వహించడం జరుగుతుంది. అలాగే విద్యార్థులకి ప్రతి ఒక్క జాతీయ పండుగల యొక్క విశిష్టతను తెలిసేదానికోసంగా ప్రతి ఒక్క జాతీయ పండుగ పండుగలను స్కూల్ నందు నిర్వహించడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశము విద్యార్థులకు ఈ యొక్క జాతీయ పండుగ పట్ల, అలాగే వాటి యొక్క విశిష్టత గురించి, ఆవశ్యకత గురించి తెలిసేదానికోసంగా ఈ యొక్క ప్రోగ్రామ్స్ నిర్వహించడం జరుగుతుంది. స్కూల్ నందు maths day programs, science day programs, sports ఇటువంటి యొక్క ప్రోగ్రామ్స్ అన్ని కూడాను నిర్వహించడం జరుగుతుంది. దీనిలో చిన్నారులందరూ కూడాను ప్రతి సంవత్సరం కూడాను మా స్కూల్ నందు దాదాపుగా రెండు వందల నుంచి రెండు వందల యాభై వరకు నమూనాలను ప్రదర్శించడం జరుగుతూ ఉంది. అట్లాగే మన శ్రీమేధ స్కూల్ నుంచి జిల్లా స్థాయిలో కూడాను ఎటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నా కూడా వాటికి పంపించడం జరుగుతుంది. వాటిలో ఖచ్చితంగా ఆటపోటీలో కావచ్చు, ఐఐటి ఎగ్జామ్స్ లో కానీ, జిల్లా స్థాయిలో టాప్ ఫైవ్ ర్యాంక్స్ లో కూడాను మొదటి ఐదు స్థానాల్లో కూడాను మా చిన్నారులు గెలుపొందడం అనేది చాలా సంతోషించదగ్గ విషయము. సో మా స్కూల్ నందు మేము ప్రతి విద్యార్థి మీద కూడాను వ్యక్తిగత శ్రద్ధను తీసుకుంటూ, ఏ విద్యార్థి అయితే వాళ్ళ యొక్క లక్ష్యాలకు అనుగుణంగా, తల్లిదండ్రుల యొక్క ఆశయాలకు అనుగుణంగా మా విద్యా సంస్థలో మేము ఒక చక్కటి ప్రణాళికను ఏర్పరిచి ఆ ప్రణాళికబద్ధంగా మేము ముందుకు వెళ్తూ ఉంటున్నాము. మా యొక్క పటిష్టమైన ప్రణాళిక, ఆధునిక బోధన, ఈ రెండు యొక్క సూత్రాలను మేము గట్టిగా నమ్ముతూ విద్యార్థుల యొక్క మంచి ఉన్నతమైన స్థానాలను, లక్ష్యాలను సాధించడానికి మాకు దోహదపడుతూ ఉంది. లాస్ట్ ఇయర్ మా మా స్కూల్ నుంచి పదవ తరగతి ఫలిత ఫలితాలు కనుక గమనించినట్లయితే ముప్పై ఐదు మంది విద్యార్థులు మా స్కూల్ నుండి హాజరవడం జరిగింది. Hundred percent first class results తోటి ప్రతి ముగ్గురిలో ఇద్దరికి ఐదు వందల మార్కుల పైన సాధించడం జరిగింది. ఈ విధంగా సాధించడం నెల్లూరు టౌన్ లోనే మా శ్రీమేధ యొక్క స్కూల్ యొక్క సొంతం అని చెప్పడంలో చాలా సంతోషిస్తూ ఉన్నాము. అట్లాగే మా స్కూల్ యొక్క highest last year five eighty nine marks ని సాధించడం జరిగింది. ఇటువంటి యొక్క మంచి మార్కులను, ఉన్నతమైన ఫలితాలను సాధించడం అనేది కేవలం మా మేనేజ్మెంట్ యొక్క ప్రణాళిక ఒకటే కాకుండా ఉపాధ్యాయుల యొక్క ఆ, వారి యొక్క కృషి కావచ్చు, అట్లాగే తల్లిదండ్రుల యొక్క సహకారం, ప్రోత్సాహం, వీటన్నిటి వల్లే మేము ఇలాంటి యొక్క విజయాలను సాధిస్తూ ఉన్నాము. ఈరోజు ఈ యొక్క వార్షికోత్సవ వేడుకలను ఇంత ఘనంగా నిర్వహించడానికి కూడాను మాకు ఎల్లప్పుడూ కూడాను సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి తల్లిదండ్రులకు మేము ఎప్పుడు కూడాను ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్క తల్లి విద్యార్థి విద్యార్థులకు, తల్లిదండ్రులకు మరియు మరియు అట్లాగే electronic media and print media వారందరికీ కూడాను ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.